హాయ్ అందరికీ, నేను మీ కీర్తి. ఈరోజు మేము బ్రేక్ఫాస్ట్లోకి కరివేపాకు రైస్ చేసుకున్నామండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, 2 టేబుల్ స్పూన్ కందిపప్పు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని ఇలా వేయించుకున్నాను. ఆ తర్వాత 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. ఆ తర్వాత మీ కారానికి తగ్గంత ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. నేను అక్కడ 5 మిర్చిని యాడ్ చేశాను. అవి వేయించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకొని అలా వేయించుకున్నాను. అలా వేయించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసి అలా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత నేను గ్రైండ్ చేసుకున్నాను. నేను ఇక్కడ బరకగా గ్రైండ్ చేసుకున్నానండి. మీ ఇష్టమైతే మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. అదే స్టవ్ని వెలిగించి కళాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ అయిన తర్వాత అందులో పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో పల్లీలను కూడా యాడ్ చేసి ఎక్కడ మాడకుండా మనం అలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లి అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఎక్కడ మాడిపోకుండా అలా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకున్న తర్వాత నేను కలర్ కోసం అందులో పసుపుని యాడ్ చేశానండి, అది ఆప్షనల్. తర్వాత అలా వేయించుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పొడిని కూడా అందులో వేసి వేయించుకున్నాను. ఎక్కడ మాడకుండా అలా తిప్పుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. అలా వేయించుకున్న తర్వాత అందులో నేను ఇంగువను కూడా యాడ్ చేశాను, అది కూడా ఆప్షనల్ అండి. తర్వాత వండి పెట్టుకున్న రైస్ని అలా అందులో మిక్స్ చేసేసుకోవడమే. వేసుకున్న తర్వాత మీకు తగినంత సాల్ట్ని అందులో వేసుకుని తిప్పుకోవడమే. కరివేపాకు రైస్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe my channel. Thank you for watching. Keep supporting.